Hello, welcome back my channel, that is Dhatri. ఏంటి ధాత్రి chicken పట్టుకొని వచ్చేసింది మళ్ళీ అనుకుంటున్నారా? ఫేవరెట్ వండకపోతే ఎట్లా చెప్పండి. అందుకే ఈరోజు ఒక మంచి రోస్టెడ్ chicken fry రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ chicken శుభ్రంగా కడిగేసి దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్, కొంచెం వన్ టేబుల్ స్పూన్స్ కా కారం, అలాగే కొంచెం థిక్ కర్డ్ పెరుగు ఒక హాఫ్ కప్, ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క, దాన్ని కూడా రసాన్ని పిండండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం అని ఎందుకన్నానంటే ఈ రెసిపీలో కొంచెం ఎక్కువే ఉంటుంది కరివేపాకు, ప్రజెంట్ అయితే కొంచెం వేసుకున్నాము. అలాగే కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని అవి చిన్న తరుగు చేసి పెట్టుకున్నాను. సో అవి కూడా ఇందులోనే మిక్స్ చేసేయండి. ఇప్పుడు వాటిలన్నిటిని బాగా కలపండి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. అంతే, అసలు ఇంకేమీ కోయాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. దానికి కాసేపు రెస్ట్ ఇచ్చేద్దాం. ఒక fifteen to half an hour పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం అసలైన ఇంపార్టెంట్ మసాలా రెడీ చేసుకోవాలి. సో దానికి కావాల్సినవి ఎండుమిర్చి, లవంగా, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు, తర్వాత స్టార్ అనాష, మిరియాలు, కొంచెం జీడిపప్పు, ఇలాచి. సో ఇవన్నిటిని డ్రై రోస్ట్ చేసుకొని అది మిక్సీ పట్టేసుకుందాం. ఇలా బరకగా వస్తే సరిపోతుంది, చూపిస్తున్నాను కదా. సో అది మొత్తం ఫ్రైకి అయితే టేస్ట్ తెచ్చే మసాలా ఇదే అన్నమాట. సో దీన్ని మీరు ఎక్కువ చేసుకొని క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకుంటే అప్పుడప్పుడు పనికొస్తుంది అనమాట. అంటే ఒకసారి చేసుకొని పెట్టుకుంటే కొంచెం మనకు కావాల్సినప్పుడల్లా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కరివేపాకు చూసారా ఎంత వేసానో, ఈ ఫ్రైలో మరి ఉండాలి ఆ మాత్రం. అది వేగిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మొత్తం ఆ chicken మొత్తాన్ని వేసేసి దాన్ని ఫ్రై చేయండి. వాటర్, కారం ఏం అవసరం లేదు. ఆ మసాలాలోని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నామా అందులోనే ఉంటుంది అంతా కూడా. ఆల్రెడీ ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసాం కాబట్టి సరిపోతుంది. యాక్చువల్లీ రెడ్గా కనిపించడానికి రీజన్ ఏంటి అంటే చాలామంది ఉత్త ఎండుమిర్చి కారం మాత్రమే వేస్తారు. నేనేంటి అంటే మా ఆంధ్ర సైడు అన్ని దినుసులతో కలిపి ఆడించిన కారం ఉంటుంది. హైదరాబాద్లో దాన్ని అయితే మసాలా కారం అంటారు.
సో మేమైతే అదే వాడతాము, ఎందుకంటే ఉత్తు ఎండుమిర్చి కారం తింటే కడుపులో మంట వస్తుందన్నమాట. సో దాన్ని మూత పెట్టేసి కాసేపు అందులో నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే chicken మొత్తం బాయిల్ అయిపోతుంది. మనం అస్సలు వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. హైలోనే ఉంచుకొని కొంచెం దగ్గరగా వేపుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. చికెన్తో చాలా వెరైటీస్ తెలుసండి, చేసుకోవచ్చు కూడా. మన చిన్నప్పుడు ఎంతసేపు chicken ఇగురు, మన మమ్మీ వాళ్ళు చేసేదైతే chicken ఇగురు, chicken ఇగురు, chicken ఇగురు, ఇదొక్కటే తెలుసు నాకైతే. కానీ ఇప్పుడు చికెన్తో ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ తెలుసు వచ్చనమాట. అందరూ చేసుకుంటున్నారు కూడా. చూసారా ఆయిల్ ఎట్లా రిలీజ్ అవుతుందో బయటికి. సో అది అలా వచ్చేంత వరకు కూడా దాన్ని అలా దగ్గరుండి కలుపుతూ ఉండాలి. అందులో నుంచి వచ్చే మాయిశ్చరైజర్తోనే అది మొత్తం అంతా కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో పౌడరు, సో దాన్ని యాడ్ చేసుకోవాలి. అది మీ స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, ఇంతే యాడ్ చేసుకోవాలి అని ఏం లేదు. ఫస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మీరు టేస్ట్ చేసుకోండి. మీ ఇంట్లో మీ స్పైసెస్కి తగ్గట్టు ఇంకా పడుతుంది అనుకుంటే ఇంకా యాడ్ చేసుకోండి, లేదు మాకు ఈ స్పైస్ చాలు అని అనుకుంటే మీకు ఎంత కావాలో అంతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ మసాలా కూడా మొత్తం అంతా ముక్కకి పట్టి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముక్క ఉంటుంది జ్యూసీ జ్యూసీగా, అబ్బబ్బబ్బా కొంచెం ఎక్కువగా చెప్తున్నాను కదా, చికెన్ లవర్స్ అంటే ఆ మాత్రం ఉండాలి మరి. మనకు అసలే chicken అంటే పిచ్చి అనుకోండి. సో చూసారా ఆయిల్ ఎట్లా బయటికి రిలీజ్ అవుతుందో, అందులో వాటర్ అంతా ఆల్మోస్ట్ లేదు, మొత్తం ఆయిలే వస్తుంది. chicken కూడా చాలా బాగా కుక్ అయిపోయిందనమాట. ఇంతేనండి, అస్సలు హైరాణ పడాల్సిన అవసరమే లేదు. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దాన్ని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని, చూసారా, చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉందో chicken. తింటున్నా కూడా అలానే ఉంటుంది. కావాలంటే ట్రై చేసి చెప్పండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీరని అలా మీదన గార్నిష్లా చేసుకోవాలన్నమాట. అది షోయింగ్కి వెళ్ళండి. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసేసుకుందాం.
అంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్ ఒక రకమైన చికెన్ రోస్ట్ ఫ్రై అన్నమాట ఇది. ఇదే అని అనట్లేదు, నేను చేసే కొన్ని chicken వెరైటీస్లో ఇదొకటి అనమాట. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. గుర్తుంది కదా ఛానల్ పేరు, that is Dhatri, గుర్తుంటుందిలేండి. Bye bye.